పెద్దపల్లి జిల్లా సుల్తానాపూర్ గ్రామంలో ధరణి పోర్టల్ సమస్యలపై రైతు నాయకులకు రెండు రోజుల పాటు శిక్షణా తరగతులు నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే విజయ రమణారావు ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ ట్రైనింగ్ క్లాసులకు టీపీసీసీ చీఫ్ రేవంత్ రెడ్డి హాజరయ్యారు. అలాగే కార్యక్రమానికి మాజీ మంత్రి మంథని ఎమ్మెల్యే శ్రీధర్బాబు వచ్చారు. రేవంత్ రాక సందర్భంగా గ్రామంలో పెద్ద సంఖ్యలో ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు.
ఈ రోజు ఈ గ్యారంటీ కార్డు పరంగా మీకు హక్కులు కల్పించే కార్యక్రమం చేస్తామని చెప్పడానికి, మీకు ఒక అభయం ఇవ్వడానికి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఇక్కడ నిలబడి మాట్లాడుతా ఉంది. మిత్రులారా, మీరు అందరూ ఆలోచన చేయాలి. ఈ రోజు ఒకటి రెవెన్యూ ఫారెస్ట్ పరంగా అనేక ఇబ్బందులు ఉన్నాయి. ఆ భూములను పక్కన పెట్టారు. ఈ రోజు భూమి పైన రెవెన్యూ అధికారులు మనకిచ్చిన భూమిపై వచ్చి ఫారెస్ట్ అంటాడు, ఇది ఫారెస్ట్ అంటారు. ఈ రోజు దాని సమస్యను పరిష్కారం చేయాలంటే, జాయింట్ సర్వే చేయాలంటే దాని పరంగా నిర్లక్ష్యంగా వ్యవహారం చేస్తా ఉన్నారు. ఇక్కడ పరిపాలన యంత్రాంగం, ఇక్కడ ఉన్న టిఆర్ఎస్ పార్టీ శాసన సభ్యులు, ఇక్కడ ఉన్న టిఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ప్రభుత్వం. అదేవిధంగా అసైన్డ్ భూములకు సంబంధించి వేలాది మంది ఈ నియోజకవర్గంలో, ఈ జిల్లాలో అసైన్డ్ భూములు నాయి, మేము పంట చేసుకుంటున్నాం నలభై యాభై సంవత్సరాల నుంచి. ఆ భూమిని చూస్తే రికార్డులు లేకుండా ఫలానా ఇంకోల పేరు మీద నమోదై ఉంది. దీని విషయంలో ఏం మాట్లాడతలేదు ప్రభుత్వం. అదేవిధంగా ఈ రోజు మనం అన్ని సమస్యల ధరణికి సంబంధించిన అనేక సమస్యల విషయంలో మరి పిసిసి ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో ఒక కమిటీని వేసింది. దామోదర్ రాజ నరసింహ గారి ఆధ్వర్యంలో ఒక కమిటీని వేసి అనేక విషయాల్లో దీర్ఘంగా ఆలోచన చేసి ఒక రిపోర్టు కూడా తయారు చేసింది.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడకముందు ఆదిత్యనగర్